సంక్రాంతి పండుగను కుటుంబ సభ్యులతో ఎంతో చక్కగా ఆనందోత్సవాలతో నిర్వహించుకోవాలని భీమవరం సబ్జైల్ సూపరింటెండెంట్ వెంకటగిరి అన్నారు ఈ మేరకు ఆయన ఆంధ్ర టైమ్స్ మీడియాతో మాట్లాడుతూ సంక్రాంతి పండుగ అంటే పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం గుర్తుకొస్తుందని సాంప్రదాయాలకు ఆత్మీయతకు ప్రేమాలకు అనురాగాలకు పసందైన భోజనాలకు భీమవరం పెట్టింది పేరు అని అన్ని రాష్ట్రాల నుండి భీమవరం ఇచ్చేస్తారని మూడు రోజుల పండుగ వాతావరణం ఎంతో కనులవిందుగా ఉంటుందని అన్నారు ముఖ్యంగా యువత పండుగ రోజుల్లో ప్రభుత్వం నిర్వహిస్తున్నటువంటి ఆంధ్ర ఆడుదాం క్రీడల్లో పాల్గొని క్రీడలకు దేహ దారిద్యానికి పడుతున్నాయని అన్నారు ఇక కుటుంబం అంతా సంతోషంతో కుటుంబ సభ్యులతో నిర్వహించుకోవాలని సంక్రాంతి శుభాకాంక్షలు తెలిపారు సంక్రాంతి శుభాకాంక్షలు పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం అంటే ప్రేమకు ఆప్యాయతకు ఆత్మీయతకు పెట్టింది పేరు అని అందరికీ తెలిసినదే అయితే ముఖ్యంగా సంక్రాంతి పండుగ అంటే అన్ని రాష్ట్రాలు కూడా భీమవరం వైపే చూస్తారు అంత అంగరంగ వైభవంగా సాంప్రదాయంగా సంక్రాంతి సంబరాలు నిర్వహిస్తారు అలాగే మీ కుటుంబ సభ్యులంతా మరి మీ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ కూడా ఆనందంగా సంక్రాంతి పండుగను జరుపుకోవాలని మనస్ఫూర్తిగా నేను కోరుకుంటున్నాను ముఖ్యంగా యువత ఈ సంక్రాంతి పురస్కరించుకుని ప్రభుత్వం నిర్వహిస్తున్న ఆడుదాం ఆంధ్ర కార్యక్రమంలో పాలు పంచుకోవాలని కోరుకుంటున్నాను క్రీడలు కూడా దేహదారుడ్యానికి దోహదపడతాయి తద్వారా క్రీడల్లో ప్రావీణ్యం లభిస్తుంది అందరూ కూడా సంక్రాంతి పండుగను తమ కుటుంబాలతో చక్కగా జరుపుకోవాలని మరొక మారు కోరుకుంటున్నాను మరియు మీడియా మిత్రులందరికీ కూడా నా నమ్మస్సుమాంజలి